నా పేరు అందరికీ నమస్కారం. నా పేరు దండిప్రోలు వెంకట్రావు. సమరసత సేవ ఫౌండేషన్ ధర్మ ప్రచారకగా ఉన్నాను. 4 మండలాలు చినగంజాం, వేటపాలెం, చీరాల, కారంచేడు. ఈ సంస్థ చేసే పని ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం పండితుల సూచన మేరకు ప్రతి గ్రామంలో దేవాలయాలు ఉంటాయి, కానీ పండుగ రోజు గుడికి వస్తారు, మిగతా రోజుల్లో గుడికి రారు కొన్ని గ్రామాలు. అలా కాకోకుండా ప్రతి వారం భజన కోసమైనా ఒక గంట సేపు కూర్చోవాలి. అట్లానే ప్రతి పౌర్ణమికి కుటుంబ సమేతంగా అందరూ కలిసి స్వామివారికి సామూహిక హారతి ఒకటి ప్రతి పౌర్ణానికి ఇవ్వాలి. అట్లానే ఏకాదశికి నెలకి 2 సార్లు వస్తుంది. ఒక్క ఏకాదశికి అయినా సరే గ్రామం మొత్తం నగర సంకీర్తన జరుపుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు కొన్ని ఇచ్చారు దేవస్థానం తరఫున. ఈ కార్యక్రమాలన్నీ ప్రతి గ్రామంలో ప్రతి చోట జరిగేటట్టు గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరిగేటట్టు ఏర్పాటు చేశారు అన్నమాట. హిందూ ధర్మ ప్రచారం. అలాగే ఎక్కడైతే కొన్ని గ్రామాల్లో దేవాలయాలు లేవు, వాళ్ళకి అవసరం అనుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో దేవాలయాలు నిర్మాణం జరిగింది. గత 10 సంవత్సరాల్లో 852 దేవాలయాలు నిర్మాణం జరిగింది. ఒక 500 దేవాలయాలు 5 లక్షలతోటి నిర్మాణం జరిగింది. ఒక 300 దేవాలయాలు 10 లక్షలతోటి నిర్మాణం జరిగింది. దేవస్థానం ఇస్తారు. అలాగే ఆ గ్రామం నుంచి ఎక్కడైతే దేవస్థానం తరపున నిర్మాణం జరిగిందో ఆ గ్రామం నుంచి ఒక అర్చకుడిని నియమిస్తే అతనికి ట్రైనింగ్ ఇచ్చి దేవస్థానంలో నెలకి 5,000 గౌరవ వేతనం దేవస్థానం వాళ్ళకి ఇస్తుంటారు. అన్ని కార్యక్రమాలు కూడా ఆ అర్చకుడు ఆ గ్రామంలో చేసుకోవచ్చు, అలా ఇస్తూ ఉంటారు. దానిలో భాగంగా అన్ని గ్రామాల్లో నేను పర్యటన చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ జరిగేటట్టుగా మనం ప్రయత్నం చేస్తుంటాం గ్రామస్తుల సహకారంతో. అట్లానే గ్రామంలో ప్రతి గ్రామంలో 22 మందితోటి ఒక కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. అట్లానే మండల స్థాయిలో కూడా ఒక 10 మందితోటి కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈమె ముందుగా పరిచయం అయి ఉన్నారు, మన చినగంజాం మండలానికి మహిళా కన్వీనర్గా ఉన్నారు. అట్లానే ఇంకొక ఇద్దరు సహ కన్వీనర్లు కావాలి, పురుషుల్లో కూడా ఒక 5గురు కన్వీనర్లుగా కావాలి. మొత్తం ఒక మండల కమిటీ 10 మందితోటి మనం ఏర్పాటు చేయాలి. మనం త్వరలో మన మండల స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. రామానుజం గారికి కొంతమంది చెప్పున్నాము. అది స్థలం ఎక్కడ ఎప్పుడు ఏందనేది ఇంకా నిర్ధారణ అవ్వలేదు. ఇవన్నీ కనుక్కుని అందరికీ ఈ మండలంలో ఉన్న అందరికీ కొంతమంది హిందూ ధర్మం కోసం కొంత పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరితోటి మాట్లాడి ఒక కమిటీ ఏర్పాటు చేయడానికి, జిల్లా మొత్తం ప్రచారం చేయడానికి హేమశంకర్రావు గారు అని ఒక ఆయన ఉన్నారు, జిల్లా ధర్మ ప్రచారక గారు. ఆయన రేపటి భట్టిప్రోలులో ఉంటారు. ఆయన ఇంకొక ప్రాంత పెద్దలు కూడా వస్తారు. ఆ సమయం కూడా నేను చెప్తాను. అట్లానే ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే అమ్మవారికి శారీ కార్యక్రమాలు ఏదన్నా జరిగినప్పుడు అంటే మేడం గారు చెప్పారు, ఇట్లా వర్షం పడుతుంది, రాత్రి కూడా మేము చీరాల్లో ఉన్నాము, అనుకోకుండా కొంచెం ఉదయాన్నే ఫోన్ చేయడం రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఉంటున్నాం. అట్లానే తిరుమల తిరుపతి దేవస్థానంతో రేపు ఆగస్టు నెలలో వరలక్ష్మి వ్రతం 8వ తారీఖు శుక్రవారం ఉంది కదా.